స్టోర్ ప్రైజింగ్ ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది, బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం కేవలం మనకు నలభై ఐదు వేలకి వచ్చేస్తుంది. సో three two two puffies and one center table వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది seventy five, but after discount pricing మేము ఇస్తున్నాము కేవలం forty four thousand triple nine with three years warranty customization. Store pricing ఇది మనకు sixty five, after discount pricing మేము ఇస్తున్నాం ఓన్లీ థర్టీ టూ థౌసండ్ కి అండి. స్టోర్ ప్రైజింగ్ ఇది ఒరిజినల్ ప్రైస్ చెప్తా ఫార్టీ ఫైవ్ ఉంది, after discount pricing only eighteen thousand కి ఇస్తున్నాం. స్టోర్ ప్రైజింగ్ ఇది forty five, after discount pricing only మనకు ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కి వస్తుందండి. స్టోర్ ప్రైజింగ్ వచ్చేసి ఇది forty thousand, but after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఓన్లీ ట్వంటీ థౌసండ్ కి వచ్చేస్తున్నాం. హలో అండి, అందరికీ నమస్కారం. మన Crown Furniture అండి, ఇది Ashok Nagar branch, B H E L Ashok Nagar, Lingampalli నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ రోడ్కే ఉంది మనకు. అండ్ ఇక్కడ ఈ మన క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ఒక ఆఫర్ అనేది మేము ముందుకు తీసుకొచ్చాము. అది ఏంటంటే up to sixty five percent off ఉంది and three sixty five days మన స్టోర్లో సేల్ నడుస్తూనే ఉంటుంది. So up to sixty five percent discount ఉంది. అవి కాకుండా గిఫ్ట్ హ్యాంపర్స్ ఫ్రీ ఇస్తున్నాం on every purchase. Bean bags ఉన్నాయి అండ్ కొన్ని సోఫాస్తో పాటు సండే టేబుల్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నాము. అండ్ అలానే మనం లక్కీ డ్రాలో కూడా మీరు పార్టిసిపేట్ చేసుకోవచ్చు అండి. లక్కీ డ్రాలో వర్త్ వచ్చేసి up to ten lakh rupees worth gifts ఉన్నాయి మనకు. Four bikes to laptops to iPhones ఉన్నాయి. కంప్లీట్ హై ఎండ్ మోడల్స్ ఉంటాయి, bike, phones and laptop. And మనకు ఈ ఆఫర్ అనేది క్రిస్మస్ న్యూ ఇయర్ దాకానే ఉంటుంది. సో మిస్ చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ ఈ ఆఫర్ మనకు ఓన్లీ తెలంగాణ వరకే కాకుండా వేరే స్టేట్ నుంచి ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు కూడా అప్లికేబుల్ అనేది అవుతుంది అండి. ఒక్కసారి మన క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి మీకు కావాల్సింది, మీకు నచ్చింది షాపింగ్ అనేది చేసుకోండి. పర్చేజ్ చేసే ముందు ఒకసారి క్వాలిటీ అనేది చెక్ చేసుకోండి. మార్కెట్తో అండ్ మా మార్కెట్ క్వాలిటీ అండ్ మా క్వాలిటీ ఏంది డిఫరెన్స్ అనేది కంపల్సరీ చెక్ మాత్రం చేసుకోండి. అండ్ మనకు ఈఎంఐ ఫెసిలిటీ ఉందా అని చాలా మంది అడుగుతుంటారు. సో ఈఎంఐ ఫెసిలిటీ కూడా ఉంది మన దగ్గర. బజాజ్ ఉంది credit card E M I and I D F C three E M I partners ఉన్నారు. అండ్ పాన్ ఇండియా లెవెల్లో కూడా డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాం. డోర్ టు డోర్ డెలివరీ ఉంటుంది వితౌట్ ఎనీ డ్యామేజ్. కంప్లీట్ మా టీం వచ్చి ఇంట్లో పెట్టి ఇన్స్టాలేషన్ అది మొత్తం మా మాదే ఉంటుందండి. ఏం డ్యామేజ్ లేకుండా, అది కూడా మినిమం ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్. చాలా మందికి డౌట్ ఏముంటుంది, అరే మాది five hundred kilometers six hundred kilometers డిస్టెన్స్లో ఉంటాం మేము, ఎంత transportation, for example forty fifty thousand furniture తీసుకుంటే మాకు ట్రాన్స్పోర్ట్ ఇరవై ముప్పై వేలు పోతుంది అనుకుంటారు. కాదండి, మన వెహికల్ మన Crown Furniture వాళ్ళు తక్కువలో తక్కువ ట్రాన్స్పోర్టేషన్ ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే వెరైటీస్ చూపిస్తున్నాను, కాజ్ వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తాను. బేసిక్ నుంచి ప్రీమియం దాకా. అవి కాకుండా స్టోర్లో చాలా వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. ఒకసారి విజిట్ అవ్వండి అంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ మీద కాల్ చేసి వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, ఎందుకంటే కొన్ని సోఫాస్ కానీ కొన్ని ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాంటి కింద డిస్క్రిప్షన్లో చూసుకోండి మీరు, మనకు మన స్టోర్ అడ్రస్ ఉంది ప్రాపర్ గూగుల్ మ్యాప్తో సహా, మా ఓన్ Youtube Channel లింక్స్ ఉన్నాయి, ఫేస్బుక్ పేజ్, ఇన్స్టా పేజ్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ ఇన్స్టాలో ఒకసారి మనకు వెళ్ళి చూడండి వీడియోస్, అట్లా రీల్స్ అవి మేము ఎట్లా డెలివరీ చేస్తాం. కొందరు ఇంట్లో స్టేర్స్ చిన్నగా ఉంటారు, సో స్టేర్లో పట్టారు, డోర్లో పట్టారు, సో ఎట్లా పర్ఫెక్ట్గా డెలివరీ అవుతుంది అనేది ఒకసారి మీరు ఇన్స్టాలో వెళ్ళి చూడండి. అండ్ ఈ ఆఫర్స్ నేను చెప్పేది ప్రైజెస్ ఏవైతే వీడియోలో చెప్తున్నానో మాకు ఇన్స్టాగ్రామ్లో ఎవరైతే ఫాలో అయ్యి వస్తారో వాళ్ళకి ఇంకా తగ్గించి ఇస్తాను. కంపల్సరీ ఇన్స్టాలో అనేది ఫాలో చేసుకుంటారండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఓకే గైస్, ఇది ఒక ఫస్ట్ వెరైటీ చూద్దాం. మనకు ఫస్ట్ వెరైటీలో ఇది సోఫా కమ్ బెడ్ చూపిస్తున్నాను. ఫస్ట్ దీని బెడ్ క్వాలిటీ చూపిస్తాను మీకు. ఇదిగోండి, అప్ అండ్ డౌన్స్ అలాంటివి ఏం లేవు. హాయిగా మీరు పండుకోండి, ఏమైనా చేసుకోండి, ఎట్లాంటి ఫోమ్ డీకంపోజ్ కాదు. డాక్టర్ రికమెండెడ్ ఫోమింగ్ వస్తుంది దీని లోపల. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు అండి, హెడ్ రెస్ట్ మనకు అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్ వచ్చింది. ఫోమింగ్ ఫ్యాబ్రిక్ చూసుకోవచ్చు, fabric complete leather look fabric ఉంది. ఎంతసేపు అయినా పండుకోండి, ఎలాంటిది ఏం బ్యాక్ ప్రాబ్లమ్స్ అలాంటివి ఏం రావు మనకు. అండ్ ఇంకొకటి స్టోరేజ్ ఉంది దీంట్లోపల, మీరు ఏమైనా పెట్టుకోండి. దీంట్లో మనకు పిల్లోస్, బెడ్షీట్స్ ఏమైనా దీంట్లోపల పెట్టుకోవచ్చు. ఎంతైనా వెయిట్ పెట్టండి, ఏమైనా పెట్టండి, ఎలాంటిది ఏం మనకు ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఉండవు. కంప్లీట్ త్రీ ఇయర్స్ దాకా వారంటీ ఇస్తున్నాను. క్వాలిటీ చూసుకోవచ్చు అండి. కంప్లీట్ మనకు కంప్లీట్ సాలిడ్ ఫ్రేమింగ్ ఉంది. మార్షల్ మార్షల్ కంపెనీ ప్లై వస్తుంది. ఇంత యూనిక్ గా ఫ్యాబ్రిక్ ఇచ్చాను, దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్. ఇది వద్దు మనకు, వేరే టైప్ ఫ్యాబ్రిక్స్ కావాలంటే వేరేది కూడా వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉంది. బట్ ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైజింగ్ మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం Chris Christmas and new year సందర్భంగా సేల్ ఏదైతే ఉందో కేవలం మనకు నలభై ఐదు వేలకే వచ్చేస్తుంది with three years warranty. And ఇదే కాకుండా మర్చిపోకండి, లక్కీ డ్రాలో కూడా పార్టిసిపేట్ చేసుకోండి. లక్కీ డ్రాలో up to ten lakh rupees with gifts ఉన్నాయి. Four bikes, two laptops, two iPhones. So miss చేసుకోకుండా క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ ఇవే వెరైటీస్ కావద్దు, ఒక్కసారి ఓవరాల్ గా వ్యూ ఇచ్చుకోండి. దీంట్లో ఏమైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ పైన ఉన్న నంబర్ పైన వాట్సాప్ చేయండి. మీకు ప్రైజింగ్ డీటెయిల్స్ ఏమైనా కావాలి అంటే, ఫర్దర్ ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేసి కూడా మాట్లాడుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది. ఓకే గాయ్స్, ఇది ఒక సోఫా చూపిస్తాను చూడండి, ఎంత లుక్ వైజ్ ఎట్లా ఉందో. ఆఫ్ వైట్ కలర్ లో వచ్చింది మనకు, త్రీ టూ ఉంది. ఫినిషింగ్ అండ్ హ్యాండిల్ సైడ్ కి డిజైన్ చూసుకోండి, చాలా హెవీ ఉంటుంది మనకు. మార్షల్ కంపెనీ ప్లై ఉంది, సాలిడ్ ఫ్రేమింగ్ ఉంది and comfort ten inches foam వస్తుంది. అండ్ కంఫర్ట్ చూసుకోవచ్చు అంటే కంప్లీట్ ఫార్టీ డెన్సిటీ ఫోమింగ్ ఉంది. Look wise and comfort wise నాకైతే ఓకే అనిపిస్తుంది అండి. దీంట్లో ఏం లేదు, కొంచెం షార్ట్ బ్యాక్ ఉంది. ఒకవేళ మీరు పెంచుకోవాలి అంటే హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్ ఏమైనా కావాలంటే అట్లా కస్టమైజేషన్ చేసుకోవచ్చు. Three seater, two seater, two puffies వచ్చేస్తున్నాయి మనకు. పఫీస్ లో ఆప్షన్ ఉంది, మనకు స్టోరేజ్ పఫీ కావాలి ఇలాంటివి కాకుండా అట్లాంటివి తీసుకోవచ్చు. సెంటర్ టేబుల్ వస్తుంది, స్క్వేర్ ఉంది, రెక్టాంగిల్, రౌండ్ కావాలంటే అట్లా వస్తుంది. లోపల క్రిస్టల్స్ వచ్చాయి సెంటర్ టేబుల్ కి. గ్లాస్ టాప్ ఉంది, బ్రేక్ కాదండి గ్లాస్. మనకు ఫ్యాబ్రిక్ దర్పణ్ బ్రాండ్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది seven hundred rupees per meter fabric cost ఉంది. మనకు కావాల్సిన కలర్స్ లేదు మేము షాప్ లో సెలెక్ట్ చేయలేము, మా ఇంటీరియర్స్ కి మ్యాచింగ్ లేదంటే మా వాల్స్ కి మ్యాచింగ్ అట్లాంటి కలర్స్ ఏమైనా కావాలి డౌట్ ఉంటే ఇంటికైనా క్యాటలాగ్స్ పంపమంటే మా పర్సన్ వచ్చి ఇంట్లో మీకు సజెస్ట్ చేస్తారండి ఏ కలర్ ఏది మీ ఇంటీరియర్స్కి వెళ్తుంది, కాంట్రాస్ట్ కానీ మ్యాచింగ్ కానీ ఇలాంటి ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. అండ్ విజిటింగ్ ఛార్జెస్ అలాంటివి ఏముండవు, మార్కెట్లో విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకుంటారు. సో ఈ three two two puffies and one centre table వస్తుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది seventy five, but after discount pricing మేము ఇస్తున్నాము కేవలం forty four thousand triple nine with three years warranty customization. And ఇంకా ఒకటి లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకుండా up to ten lakh rupees with gifts ఉన్నాయి లక్కీ డ్రాలో. Four bikes, two iPhones, two laptops. ఈ ఆఫర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మిస్ చేసుకోకండి, క్రౌన్ ఫర్నిచర్కి వచ్చి షాపింగ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ ఇది ఒక వెరైటీ ఉంది నా దగ్గర, చూడొచ్చు మీరు. త్రీ వన్ వన్ వస్తుంది. ఇది లైట్ బ్రౌన్ కలర్ లో ఉంది. హ్యాండిల్లో టూ కాంబినేషన్ లో యూజ్ చేయాలని చాలా మంది అనుకుంటారు, వుడెన్ ప్లస్ ఫ్యాబ్రిక్ సోఫా కావాలని అంటారు. సో ఇది చూసుకోవచ్చు, ఇక్కడ కూడా ఫోమింగ్ వచ్చింది మనకు హ్యాండిల్. లేదు ఇక్కడ ఫోమింగ్ వద్దు, కంప్లీట్ వుడెన్ కావాలంటే వుడెన్ అని తీసుకోవచ్చు. బ్యాక్ సైడ్ రెక్రాన్ వచ్చింది మనకు, ఇందులో రెక్రాన్ ఉంది మనకు. సిట్టింగ్ లో ఫార్టీ టూ డెన్సిటీ ఫోమింగ్ వస్తుంది అండి. Solid framing and German elastic belt, zigzag spring and Marshall company ply side కి వస్తుంది. ఫిఫ్టీన్ ఇయర్స్ గ్యారంటెడ్ ప్లై ఉంటుంది. స్టోర్ ప్రైజింగ్ ఇది మనకు sixty five, after discount pricing మేము ఇస్తున్నాం ఓన్లీ థర్టీ టూ థౌసండ్ కేనండి with three years warranty. Warranty warranty అంటున్నా కదా, డీటెయిల్గా చెప్తా. మార్కెట్లో డీటెయిల్గా వారంటీ ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయరు. వారంటీ అంటే త్రీ ఇయర్స్ దాకా ఏం ప్రాబ్లం వచ్చినా మెటీరియల్ కాస్ట్ కంప్లీట్ మేమే కంపెనీయే బేర్ చేసుకుంటుంది. అండ్ మనకు సర్వీస్ ఛార్జెస్ ఉంటే ఫైవ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ అది కస్టమర్ చేసుకోవాలి. అండ్ దీంతో పాటు ఒక టెన్ థౌసండ్ పడుతుంది సెంటర్ టేబుల్ ఫ్రీ ఇస్తున్నా. ఈ సోఫాతో టెన్ థౌసండ్ రూపీస్ పడుతుంది, సెంటర్ టేబుల్ ఫ్రీ వస్తుంది, సేమ్ సోఫాకి మ్యాచింగ్. సో ఓకే గైస్, ఇప్పుడు మనం థర్డ్ ఫ్లోర్ లో వచ్చాము. థర్డ్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు, ఒకసారి ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి మీరు. మన దగ్గర అన్ని type of dining tables available ఉంటాయి. Wooden top, glass top, marble top, onyx top ఇలాంటి అన్ని ఉన్నాయి. అండ్ మార్బల్స్ లో మనకు కంప్లీట్ మనకు కస్టమైజ్డ్ అనేది ఉంటుందండి. మనకు ఇటాలియన్ మార్బుల్ కావాలి, కొరియన్ మార్బుల్ కావాలి, చైనా మార్బుల్ కావాలి, Malaysian marble, Rajasthan marble, Iraq onyx కావాలి, ఇలాంటి అన్ని మన దగ్గర అన్నిటివి అవైలబుల్ లో ఉంటాయి. ఒక్కసారి ఇది చూసుకోవచ్చు. స్టార్టింగ్ ప్రైస్ మనకు డైనింగ్ టేబుల్ లో ఫోర్ సిట్టింగ్ ఓన్లీ పదిహేను వేల నుంచి స్టార్టింగ్ అవుతుంది, fifteen thousand. And six chair dining table మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎయిటీన్ థౌసండ్ నుంచి అవుతుందండి. కంప్లీట్ వుడెన్ లో వస్తే టీకుడ్ టీకుడ్లలో ఉంటుంది మనకు. చూసుకోవచ్చు, కావాల్సిన సైజెస్ లో ఆనెక్స్ ఉన్నాయి, ఇటాలియన్ మార్బుల్స్ ప్రతిదీ మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. కాబట్టి ఒక్కసారి క్రౌన్ ఫర్నిచర్ కి విజిట్ అవ్వండి. అండ్ లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోకండి. లక్కీ డ్రాలో మనకు up to ten lakh worth with gifts ఉన్నాయి. Four bikes, two laptops and two phones ఉన్నాయండి. ఐఫోన్స్ ఉన్నాయి అవి కూడా.
అండ్ మనకు అవి కాకుండా మనకు gift hampers, every purchase gift hamper వస్తుంది, బీన్ బ్యాగ్స్ వస్తున్నాయి. అండ్ కొన్ని మోడల్స్ తో పాటు సెంటర్ టేబుల్ కూడా ఫ్రీగా వస్తుంది. సో మిస్ చేసుకోకుండా వీడియో ఎండ్ వరకు చూస్తుంటే ఎక్కడ స్కిప్ అనేది చేయకండి, ఎందుకంటే కొన్ని ప్రొడక్ట్స్ తో పాటు కొన్ని ఐటమ్స్ ఫ్రీ ఇస్తున్నాను. సో ఎండ్ వరకు ఈ వీడియో మాత్రం కంపల్సరీ చూడండి. ఓకేనండి, ఇది ఒక డైనింగ్ ఉంది నా దగ్గర చూడొచ్చు. కంప్లీట్ ఫోర్ బై త్రీ సైజ్లో వస్తుంది. పైన ఫినిషింగ్ చూసుకుని గ్లాసీ ఫినిషింగ్లో వచ్చింది. ఈ డిజైన్ నచ్చుతలేదు మీకు, వేరే డిజైన్ కావాలంటే వేరే డిజైన్ అయినా ఇస్తాను మీకు. దీంట్లో కావాల్సిన సైజెస్, కస్టమైజేషన్ ఏది కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కంప్లీట్ టీకుడ్ చైర్ వస్తుంది. Teakwood chair, teakwood legs, పైన top plywood without glass, water proofing ఉంటుంది. చైర్స్ లో కూడా డిజైన్స్ ఉంటాయి మనకు. ఈ చైర్ నచ్చలే వేరే డైనింగ్ ఏమైనా చైర్ నచ్చితే అట్లా కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. స్టోర్ ప్రైసింగ్ ఇది ఒరిజినల్ ప్రైస్ చెప్తా ఫార్టీ ఫైవ్ ఉంది, బట్ డిస్కౌంట్ చేసి థర్టీ వన్ ఫైవ్ హండ్రెడ్ పెట్టాం. ఇంకా reasonable price because Christmas new year వస్తుంది కదా, మన కొత్త సంవత్సరంతో పాటు కొత్త ఇంటికి ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే ఇది డైనింగ్ తీసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీ కోసం ఇది సెట్ అయితే, చిన్న ఫ్యామిలీ మన చింత లేని ఫ్యామిలీ అంటారు కదా, సో వాళ్ళకి ఇది పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది అండి. మనకు after discount pricing only eighteen థౌసండ్కి ఇస్తున్నాం. కొంచెం హెవీకి వెళ్దాం, ప్రీమియంకి వెళ్దాము. ప్రీమియంలో ఇది ఒక డైనింగ్ ఉంది చూడవచ్చు. Complete onyx top six by three size with inlay work ఉంది. ఇన్లేలో కూడా చాలా డిజైన్స్ ఉంటాయి, మనకు కావాల్సిన డిజైన్ అది ఏది కావాలంటే అది ప్రింట్ చేసుకోవచ్చు. ఒక్కసారి చైర్ సైడ్ లుక్ చేసుకోండి, ఒక్కసారి ఇది చూడొచ్చు మీరు. కంప్లీట్ టీ కూడా ఉంది, లోపల ఉన్న గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా చాలా హెవీ చైర్ వస్తుంది మనకు. అండ్ కింద లెగ్స్ కూడా చూసుకోవచ్చు. ఇది కంప్లీట్ సాలిడ్ గా ఉంటుంది, బాక్స్ టైప్ అలాంటిది ఏం లేదు. లోపల ఏదో బాక్స్ ఇచ్చేసి లోపల హ్యాలో అలాంటిది అది ఏం లేదు. కంప్లీట్ సాలిడ్ టీ కూడా, కంప్లీట్ గ్రెయిన్స్ కనిపిస్తున్నాయి దీంట్లో ఉన్నది. టర్మైట్ క్రాక్ ఏం రాదు because complete teakwood ఉంది కాబట్టి. Six chairs, six by three size, pure onyx. Onyx లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. Store pricing two lakh, after discount pricing only eighty thousand కి వస్తుంది విత్ వారంటీ అండ్ కస్టమైజేషన్ అండి. ఓకేనండి, ఇప్పుడు మనం ఫోర్త్ ఫ్లోర్ లో ఉన్నాము. ఫోర్త్ ఫ్లోర్ లో ఓవరాల్ వ్యూ ఇచ్చుకోండి, మీరు చూసుకోవచ్చు. కంప్లీట్ మన కాట్స్ సెక్షన్ అండి ఇది వన్ ఫ్లోర్. ఇక్కడ మనకు డ్రెస్సింగ్ టేబుల్, వార్డ్రోబ్స్, అల్మారా ఇలాంటి అన్ని వెరైటీస్ ఉంటాయి. దీనిలో ఏదైనా మీకు మోడల్ వచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన స్క్రీన్ పైన ఏవైతే నెంబర్స్ కనిపిస్తున్నాయో దాన్ని వాట్సాప్ చేయండి. ప్రైసింగ్ తో సహా మొత్తం మీకు డీటెయిల్ ఇవ్వడం జరుగుతుందండి. సో అండ్ ఇంకొకటి లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయడం మర్చిపోండి. Up to ten lakh worth gifts ఉన్నాయి దాంట్లో. సో ఓకే గైస్, ఇది ఒక కాట్ ఉందండి నా దగ్గర. ఫస్ట్ అయితే లుక్ చూసుకోండి. దీన్ని హెడ్ బోర్డ్ లో కుషన్ వచ్చింది, సేమ్ దాని మ్యాచింగ్ ఫుట్ బోర్డ్ లో కూడా కుషన్ ఇచ్చాము. దీంట్లో కావాల్సిన సైజెస్, కస్టమైజేషన్. ఇప్పుడు ప్రెసెంట్ అయితే కింగ్ సైజ్ ఉంది, వితౌట్ స్టోరేజ్ తో కంప్లీట్ టీకుడ్ లో వస్తుంది. మార్షల్ కంపెనీ ప్లై వస్తుంది మ్యాట్రెస్ కింద. మ్యాట్రెస్ సపరేట్ పర్చేస్ చేసుకోవాలి. ఫోర్ బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి, డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్వెల్, సెంచరీ పెప్స్. మార్కెట్లో ఏదైతే డిస్కౌంట్ ఉందో దానికన్నా రీజనబుల్ డిస్కౌంట్ ఇస్తాము మేము, I mean ఎక్కువ డిస్కౌంట్ ఇస్తాము. స్టోర్ ప్రైసింగ్ ఇది forty five after discount pricing only మనకు ట్వంటీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుందండి. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. Starting price cot the queen size five by six fourteen thousand నుంచి ఉంది and king size seventeen thousand నుంచి ఉంది. ఓకే గైస్, ఇప్పుడు మనం ఫిఫ్త్ ఫ్లోర్ లో పోతున్నాం. ఫిఫ్త్ ఫ్లోర్ లో చూసుకోవచ్చు, బయట మనకు ఫోల్డింగ్ టేబుల్స్ ఉంటాయి, షూ ర్యాక్స్ ఉంటాయి. ఒక్కసారి మనకు ఇక్కడ లోపల వచ్చి వ్యూ చూసుకోండి. మనకు కంప్లీట్ ఇక్కడ queen size cots, divan cum beds, divans, office furniture ఇలాంటి అన్ని వెరైటీస్ చూడడానికి వస్తాయండి. మనకు ఆఫీస్ చైర్స్ ఉన్నాయి, executive chairs, boss chairs, visitor chairs, gaming chairs ఇలాంటివి ఉంటాయి. అండ్ టూ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంది. టేబుల్ ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంది మనకు. Divan cum bed eighteen thousand, normal divan ఏమంటారు దివానా కాట్ అంటారు కదా, అది మనకు ఐదు వేల నుంచి స్టార్టింగ్ అవుతుంది. సో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. అట్లనే లక్కీ డ్రాలో పార్టిసిపేట్ చేసుకోండి. Up to ten lakh rupees gifts ఉన్నాయి దాంట్లో మనకు four bikes, two iPhones, two laptops. ఓకేనండి, ఫిఫ్త్ ఫ్లోర్ లో ఇది ఒక వెరైటీ ఉంది నా దగ్గర. కాట్ లో చూసుకోవచ్చు, complete glossy finishing and head board లో డిజైన్ చూడండి, brass plus brown polish work చేయడం జరిగిందండి. అదే సేమ్ మ్యాచింగ్ మనకు ఫుట్ బోర్డ్ లో కూడా అట్లనే డిజైన్ వచ్చింది. లేదు ఫుట్ బోర్డ్ లో ఏమైనా వేరే టైప్ డిజైన్ కావాలంటే ఫుట్ బోర్డ్ లో వస్తుంది. కంప్లీట్ టీకుడ్ లో ఉంది ఇది. మనకు కావాల్సిన సైజెస్ కస్టమైజేషన్ అయిపోతే queen size without storage without mattress. Store pricing వచ్చేసి ఇది forty thousand, but after discount pricing మనం ఇస్తున్నాం కేవలం ఓన్లీ ట్వంటీ థౌసండ్కే వచ్చేస్తున్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి కాబట్టి దీంట్లో ఏదైనా డిజైన్ నచ్చితే ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ కొట్టుకోండి అండ్ స్క్రీన్ పైన నెంబర్స్కి వాట్సాప్ చేయండి. స్టార్టింగ్ ప్రైస్ కాట్ మనకు ఫోర్టీన్ థౌసండ్ నుంచి ఉంది, king size cot seventeen thousand నుంచి ఉందండి. ఓకేనండి, ఇప్పుడు మనం సిక్స్త్ ఫ్లోర్కి వచ్చాం. చూసారు కదా, కింద నుంచి పైన దాకా మీకు అన్ని ప్రతి ఐటమ్ చూపించినాను. అండ్ కొన్ని ఐటమ్స్ చూపించలేను, ఎందుకంటే వీడియో డ్యూరేషన్ ఎక్కువ అయిపోతుంది, మీ టైం కూడా మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో అందుకే నేను కొన్ని లిమిటెడ్ మోడల్స్ చూపిస్తున్నాను. అవి కాకుండా మీరు ఓవరాల్ వ్యూ ఇస్తున్నా కదా, అప్పుడు స్క్రీన్ షాట్ తీసుకొని కింద స్క్రీన్ పైన సెండ్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు కంప్లీట్ మనకు టీకుడ్ సోఫాస్, ఫ్యాబ్రిక్ సోఫాస్ ఇలాంటివి ఉన్నాయి. ఈ డిజైన్ చూసుకోండి, ప్యూర్ టీకుడ్, లోపల గ్రెయిన్స్ చూసుకోవచ్చు, గ్లాసీ ఫినిషింగ్, బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, కంప్లీట్ టీకుడ్ లో వస్తుంది మనకు. అండ్ సిట్టింగ్ కింద కూడా కంప్లీట్ టీకుడ్ రీపర్స్ ఉన్నాయి మనకు. డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్, రిలాక్స్ డ్యూరోఫ్లెక్స్ ఫోమింగ్ వస్తుంది, రిలయన్స్ కంపెనీ రెక్రాన్ వస్తుంది. After discount pricing thirty five thousand. ఇది ఒక ఆఫర్ లో ఉంది, three seater, two seater and అక్కడ ఒకటి డివైడర్ ఉందండి. Three two two store pricing fifty, after discount pricing మా యూట్యూబ్ కస్టమర్స్ కోసం ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ అండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది దీని ప్రైస్ మనకు twenty nine thousand triple nine. ఎంత యూనిక్ గా ఉందో. Darpan brand fabric, three years warranty, కావాల్సిన సైజెస్ కస్టమైజేషన్ అయిపోతే ఇక్కడ చూసుకోండి మీరు. మీకు దీంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. థర్టీ ఫైవ్ థౌసండ్ కి ఇది వస్తుంది, ఇది మనకు థర్టీ ఫోర్ థౌసండ్ కి పడుతుందండి. ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ సేమ్ పీస్ తీసుకెళ్ళండి, only twenty four thousand five hundred కి వచ్చేస్తుంది సేమ్ పీస్ మనకు. ఇంకా కార్వింగ్ లో ఉన్నాయి మనకు ట్వంటీ థౌసండ్ నుంచి స్టార్టింగ్ ఉందండి సోఫా. ట్వంటీ థౌసండ్ నుంచి ఫోర్ ల్యాక్స్ దాకా వెరైటీస్ ఉంటాయి మనకు. మీకు కావాల్సిన కలర్స్, పాలిష్, సైజెస్, కస్టమైజేషన్ ప్రతిదీ మన దగ్గర ఉంటుంది. అండ్ ఇంకొకటి మనకు ఒకవేళ ఇంటికి వచ్చి మెజర్మెంట్స్ తీసుకుని ఎల్ షేప్ లో చేసిమన్నా ఎల్ షేప్ లో కూడా చేసి ఇస్తాను. మీరు ఒక్కసారి ఓవరాల్ వ్యూ వ్యూ చూసుకోండి. అండ్ స్క్రీన్ పైన ఉన్న నంబర్స్ కి వాట్సాప్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి దాని ప్రైస్ ఇంకా డీటెయిల్స్. వీడియో కాల్ ఫెసిలిటీ కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ. మ్యాట్రెసెస్ లో కూడా మన దగ్గర ఫోర్ బ్రాండ్స్ మ్యాట్రెసెస్ ఉన్నాయి, డ్యూరోఫ్లెక్స్, రిలాక్స్బుల్, సెంచరీ, పెప్స్. మార్కెట్లో ఏదైతే డిస్కౌంట్ నడుస్తుందో దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ మేము ఇస్తామండి. సో మిస్ చేసుకోకండి, క్రౌన్ ఫర్నిచర్కి వచ్చేయండి. అండ్ ఇంకొకటి హ్యాంపర్ గిఫ్ట్స్ ఉన్నాయి, బీన్ బ్యాగ్స్ ఉన్నాయి మనకు. హ్యాంపర్ గిఫ్ట్స్ తో పాటు బీన్ బ్యాగ్స్ ఇస్తున్నాం, కొన్ని సోఫాస్ తో పాటు సన్నీ టేబుల్ ఫ్రీగా ఇస్తున్నాం. అవి కాకుండా లక్కీ డ్రాలో మాత్రం పార్టిసిపేట్ చేయకండి చేయకుండా మర్చిపోకండి. దానిలో up to ten lakh rupees gifts ఉన్నాయి మనకు. Four bikes, two iPhones, two laptops ఉన్నాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ ఎస్కేప్ చేసి ఎక్కడ ఈ వీడియో ఎక్కడ ఎస్కేప్ చేయకుండా చూసినందుకు చాలా చాలా thank you అండి. ఈ వీడియో ఎంత లైక్ కొట్టండి, షేర్ చేయండి. అండ్ కింద మా డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు గూగుల్ మ్యాప్స్, ఇన్స్టా పేజ్, ప్రతి లింక్స్ ఉన్నాయి. ఒకసారి కంపల్సరీ చెక్అవుట్ అవ్వండి. అండ్ కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు గుడ్ బై.